ఏజెన్సీ ముఖద్వారమైన అనకాపల్లి జిల్లాలో గంజాయి స్మగ్లింగ్ కట్టడికి పోలీస్ అధికారులు వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నారు ఇందులో భాగంగా జిల్లాలోని రావికంపం మండలంలో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఖరీదైన తొంభై ఆరు కిలోల గంజాయిని చీడికాడ మండలంలో ఏడు లక్షల యాభై వేల రూపాయలు విలువైన నూట యాభై కిలోల గంజాయిని ఒకే రోజు స్వాధీనం చేసుకొని ఐదుగురు నిందితులను అరెస్ట్ చేయడమే కాకుండా ఈ గంజాయి స్మగ్లింగ్ వెనుక గల ముఠాల అస్తం తాలూకా సమాచారాన్ని కూడా పోలీస్ అధికారులు రాబట్టగలిగారు జిల్లాలో గంజాయి స్మగ్లింగ్కు కింగ్ పిల్లుగా వ్యవహరిస్తున్న వ్యక్తులను గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారి వెనుక ఉన్న గంజాయి స్మగ్లింగ్ ముఠాలను త్వరలోనే అరెస్ట్ చేస్తామని అనకాపల్లి ఎస్పీ ఎం దీపిక స్పష్టంగా ప్రకటించారు రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒకే రోజు నూట నలభై ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకొని మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్న విషయాన్ని ఆమె పత్రికలకు మీడియాకు వివరించారు రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో జిల్లాలో గంజాయి స్మగ్లింగ్కు చెక్ పెట్టేందుకు తగిన కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నామని ఇందుకు ప్రజల సహకారం కూడా అవసరమన్నారు గ్రామాల్లో యువత గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్నారని అందుకోసం గ్రామ మండల కమిటీల సహాయంతో అటువంటి వారిని చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉంచేలా చర్యలు తీసుకోవడానికి ప్రణాళిక అమలు చేయనున్నామని ఆమె తెలిపారు ప్రజల సహకారంతో గంజాయి కట్టడికి చెక్ పెట్టి జిల్లాను గంజాయి సాగు రహితంగా తీర్చిదిద్దడానికి ప్రజలు పోలీస్ అధికారుల సహకారంతో తగు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ ఎం దీపిక వెల్లడించారు గంజాయి స్మగ్లింగ్కి సంబంధించిన కింగ్ పిల్లలను త్వరలో అరెస్ట్ చేస్తామని ఆమె స్పష్టంగా ప్రకటించారు గాంజా పాటుగా మనం మొత్తం అంకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పెంచడం జరిగింది సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి చీరికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ గాంజా పట్టుకున్నాము అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నల్గొడు ఎక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికమతం కేసులో కూడా ఎక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూజ్డ్ అందరు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావికంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఎక్యూస్ని అరెస్ట్ చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలా మంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు ట్వంటీ టు థర్టీ ఏజ్ గ్రూప్లో ఉన్న అక్యూస్డ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది సో ఇలాంటి అక్యూస్ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మనం విలేజ్ లెవెల్ మండల్ లెవెల్ కమిటీస్ ద్వారా కూడా డిస్ట్రిక్ట్లో ఇంకా చర్యలు తీసుకుంటాం అయితే హై లెవెల్కి పెడతాం దాని కింద అయితే డిస్ట్రిక్ట్ లెవెల్ డిస్ట్రక్షన్ కమిటీ పెడతాం సో దాంట్లో డిస్ట్రక్షన్ చేస్తున్నాం ఇప్పుడు గోడౌన్ అనేది మీరు ఏదైతే చెప్పుతున్నారో అది ఓన్లీ గాంజాయి కాదు అది ఏదైనా క్రైమ్లో వచ్చిన ప్రాపర్టీ కోసం స్టోరేజ్ కోసం అని ఉంది కానీ అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి దాని సేఫ్ కీపింగ్ కోసం మనం పోలీస్ స్టేషన్స్లో పెడతాం జరుగుతుంది అది ఫ్యూచర్లో డెఫినెట్గా ఎలాంగ్ విత్ జుడిషియరీ అలాంటిది ఏదైనా గోడౌన్ ఏర్పాటు చేస్తే స్పెషల్లీ మన జిల్లా ఎక్కడైతే గాంజా పట్టుకుంటామో మనకి పోలీస్ లో ఈజీగా ఉంటుంది మీరందరికీ తెలిసిందే పోలీస్ లో చాలా గాంజా ఉంది గాంజాకు సంబంధించిన సీజ్ చేసిన వెహికల్స్ కూడా ఉన్నాయి ఎట్లయితే ఈ రెండు కేసెస్ లో కూడా త్రీ వెహికల్స్ సీజ్ చేశాము ఒక ఆటో ఒక ఫోర్ వీలర్ ఇంకో ఒక బైక్ సో ఈ వెహికల్స్ అండ్ గాంజా ఎక్కువ ఉంది అలాంటి గోడౌన్ ఏర్పాటు చేస్తే అన్ని పెడతాం జరుగుతుంది అలాంటి గోడౌన్ ఇప్పటికైతే మన లో లేదు అందుకే అన్ని పోలీస్ లోనే పెడుతున్నాము two minutes. Okay.